చాలా కాలాతీతమైనది. మనం దేవుని యొక్క వాక్యంలోనికి వెళ్దాము. మరియు అందరూ సిద్ధముగా ఉన్నారని నేను నమ్ముచున్నాను. మరియు మంచి మూడ్లో ఉన్నారు అందరు, క్రిస్మస్ మూడ్లో, మంచి క్రిస్మస్ మూడ్లో ఉన్న ఈ సమయంలో ఈ కూటాలు జరగడం చాలా బాగున్నది. చూద్దాం, ఈ రాత్రి మనం దేవుని యొక్క వాక్యంలోనికి వెళ్దాం. గత రాత్రి నేను చివరి కాల వర్తమానము అనగా ఏమిటి, నిజంగా మనము చివరి కాలములోనే జీవిస్తున్నామా, చివరి కాలం అనగా ఏమిటి, నిజంగా మనం చివరి కాలంలోనే జీవిస్తున్నామా, దీని గురించి యేసు ఏమని చెప్పాడు, మరి నోవాహు దినాలతో ఆయన ఎందుకు పోల్చాడు, మరి నోవాహు దినాలలో ఏమి జరిగినదో ఈ కాలంలో అదే జరుగుతుందని చాలా స్పష్టముగా రాత్రి మనం చూసాం ప్రియులారా. మరి ఈ రాత్రి నేను చెప్పబోయే వర్తమానము one nought eight message, emergency message. Already one nought eight already తిరుగుతూ ఉన్నది. ఈ రాత్రి కూటము కూడా అలాంటిదే. హల్లెలూయా. అత్యవసరమైన వర్తమానములు ఈ రాత్రి నేను మీ మధ్యలోనికి తీసుకొస్తున్నాను. ఇది చాలా అత్యవసరమైన వర్తమానము మరియు ఎమర్జెన్సీ మెసేజ్. ఈ అత్యవసరమైన సమయంలో అత్యవసరమైన వర్తమానాన్ని ఆల్రెడీ ప్రభువు పంపించున్నాడు. మరి ఈ ప్రాంత ప్రజలకు ఆ వర్తమానమును ప్రకటించుట దేవుడు మాకిచ్చిన గొప్ప భాగ్యమని నమ్ముతున్నాను. హల్లెలూయా. మరి మనందరము నిలబడి ఉండగా పరిశుద్ధ గ్రంథంలో నుండి యోనా గ్రంథము, let's turn to the book of Jonah. యోనా పుస్తకమునకు వెళ్దాం. పాత నిబంధనలో యోనా పుస్తకము ఒకటో అధ్యాయము మరియు ఒకటో వచనము నుండి మనం చదువుకుందాము. యోనా గ్రంథము ఒకటో అధ్యాయము ఒకటో వచనం నుండి మనము చదువుకుందాము. యెహోవా వాక్కు అమితయి కుమారుడైన యోనాకు ప్రత్యక్షమై ఈలాగు సెలవిచ్చెను, నినేవే పట్టణస్థుల దోషము నా దృష్టికి ఘోరమాయెను గనుక నీవు లేచి నినేవే మహాపట్టణమునకు పోయి దానికి దుర్గతి కలుగునని ప్రకటింపుము. అయితే యెహోవా సన్నిధిలో నుండి తర్షీషు పట్టణమునకు పారిపోవలనని యోనా యొప్పేకు పోయి తర్షీషునకు పో ఒక ఓడను చూచి ప్రయాణమునకు కేవిచ్చి యెహోవా సన్నిధిలో నిలవక ఓడవారితో కూడి తర్షీషునకు పోవుటకు ఓడ ఎక్కెను. అయితే యెహోవా సముద్రము మీద పెద్ద గాలి పుట్టింపగా సముద్రమందు గొప్ప తుఫాను రేగి ఓడ బద్దలైపోనని వచ్చెను. ఓ ఓడ బద్దలైపో గతి వచ్చెను. కాబట్టి నావికులు భయపడి ప్రతి వాడును తన తన దేవతను ప్రార్థించి ఓడ చులకన చేయుటకై అందులోని సరుకులను సముద్రంలో పారవేసిరి. అప్పటికి యోనా ఓడ దిగో దిగువ భాగమున పోయి పడుకొని గాఢ నిద్రపోయి ఉండెను. అప్పుడు ఓడ నాయకుడు అతని యొద్దకు వచ్చి, ఓయి నిద్రపోతా, నీకేమి వచ్చినది? లేచి నీ దేవుని ప్రార్థించుము, మనము చావకుండా ఆ దేవుడు మన యందు కనికరించునేమో అనెను. అందులో ఓడవారు, ఎవరిని బట్టి ఇంత కీడు మనకు సంభవించినది తెలి తెలియుటకై మనం చీట్లు వేతుము రండని ఒకరితో ఒకరు చెప్పుకొని చీట్లు వేయగా చీటి యోనా పేరు మీద వచ్చెను. కాబట్టి వారు అతన్ని చూచి, ఎవరిని బట్టి ఈ కీడు మాకు సంభవించెనో, నీ వ్యాపారం ఏమిటో, నువ్వెక్కడి నుండి వచ్చితివో, నీ దేశమేదో, నీ జనమేదో, ఈ సంగతంతయు మాకు తెలియజేయమనగా అతడు వారితో ఇట్లా నేను నేను హెబ్రీయుడను, సముద్రమునకును భూమికిని సృష్టికర్తై ఆకాశమందుండు దేవుడై ఉన్న యెహోవా యందు నేను భయభక్తులు గలవాడనై ఉన్నాను. తాను యెహోవా సన్నిధిలో నుండి పారిపోవచ్చున్నట్టు అతడు ఆ మనుషులకు తెలియజేస్తుండెను గనుక వారు ఆ సంగతి తెలుసుకొని మరింత భయపడి, నీవు చేసిన పని ఏమని అతను అడిగి. అప్పుడు వారు, సముద్రము పొంగుచున్నది, తుఫాను అధికమవుచున్నది, సముద్రము మా మీదికి రాకుండా నిమ్మలించినట్లు మేము నీకేమి చేయవలనని అతను అడగగా, యోనా, నన్ను బట్టియే ఈ గొప్ప తుఫాను మీ మీదికి వచ్చెనని నాకు తెలిసి ఉన్నది. నన్ను ఎత్తి సముద్రంలో పడవేయుడి, అప్పుడు సముద్రం మీ మీదికి రాకుండా నిమ్మలించునని అతడు వారితో చెప్పినను. వారు ఓడను దరికి తెచ్చుటకు తెడ్లను బలముగా బహుబలముగా వేసిరి గాని గాలి తమకు ఎదురై తుఫాను బలము చేత సముద్రము పొంగి ఉండుట వలన వారి ప్రయత్నము వ్యర్థమాయెను. కాబట్టి వారు, యెహోవా, నీ చిత్త ప్రకారముగా నీవే దీని చేసితివి, ఈ మనుష్యుని బట్టి మమ్మను లయము చేయకుందువు గాక, నిర్దోషిని చంపితిరని నేరము మా మీద మోపకుందువు గాక అని యెహోవాకు మనవి చేసుకొని యోనాను ఎత్తి సముద్రములో పడవేసిరి. పడవేయగానే సముద్రము పొంగకుండా ఆగెను. ఇది చూడగా ఆ మనుషులు యెహోవాకు మిగుల భయపడి ఆయనకు బలి అర్పించి మ్రొక్కుబళ్ళు చేసిరి. గొప్ప మత్స్యము ఒకటి యోనాను మృంగవలెనని యెహోవా నియమించి ఉండగా యోనా మూడు దినములు ఆ మత్స్యం యొక్క కడుపులో ఉండెను. దేవుడి వాక్యం దీవించును గాక. ప్రార్థించుకుందాం. ప్రతి ఒక్కరి తలలో వంచండి. పరిశుద్ధుడా, సర్వశక్తిమంతుడా, కృపామయుడవైన దేవా, కృపా సత్య సంపూర్ణుడా, నీకు వందనాలు తండ్రి. ఈ రెండవ రోజు రాత్రి కూటములోనికి నీవు మమ్మల్ని అందరినీ నడిపించినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను.
ఇప్పటి వరకు నిన్ను మేము పాటల ద్వారా మహిమపరిచితిమి. మా స్తుతుల సింహాసనం పైన నువ్వు ఆసీనుడవై ఉండి ఈ రాత్రి నువ్వు రంగము పైన నిలబడ్డావని మేము నమ్ముచున్నాము దేవా. నన్ను సంపూర్ణంగా నీ శిలువ చాటున మరుగు చేసుకొని ప్రభువా, ఈ ప్రాంత ప్రజలకు, ఇక్కడున్న నీ పిల్లలకు ఏదైతే అవసరమో ఆ వర్తమానమును, ఆ సువార్తను, చివరి కాల వర్తమానమును నువ్వు పంపించమని ప్రార్థిస్తున్నాను. అవును, ఈ రాత్రి నీ ప్రజలకు కావలసింది నువ్వు దయచేయి దేవా. మరి ఇంకా ఎవరైతే ప్రభువా ఆ ఓడలోనికి రాలేదో వారు అతి త్వరగా వచ్చినట్లుగా ఈ రాత్రి వాళ్ళ జీవితంలో క్రొత్త జన్మను దయచేయి తండ్రి. ఆ ఓడలోనికి వాళ్ళు ప్రవేశించినట్లు సహాయం చేయి దేవా. అలానే ఈ అత్యవసరమైన వర్తమానమును వినుచున్న ప్రజలకు ఇది ఎంత అత్యవసరమైన కాలమై ఉన్నదో, ఈ ఎమర్జెన్సీ కాలంలో, ఈ అత్యవసరమైన సమయంలో ఎలాగూ దేవుడు అత్యవసరమైన వర్తమానమును పంపించాడో గ్రహించినట్లుగా నీ గొప్ప పరిశుద్ధాత్మ ప్రతి ఒక్కరి నేత్రములను తెరిచి, ప్రతి ఒక్కరి హృదయాలను తెరిచి గ్రహించినట్లు చేయమని ప్రార్థిస్తున్నాను. ప్రభువా, ఈ రాత్రి మా మధ్యలో రోగగ్రస్తులు, వ్యాధిగ్రస్తులు, రోగముల చేత బాధపడుతున్న వారు, దయ్యముల చేత బాధపడుతున్న వారు, కుటుంబ సమస్యలతో ఉన్నవారు, లేక హృదయంలో శాంతి సమాధానం లేకుండా ఎవరైనా ఈ రాత్రి ఇక్కడికి వచ్చినట్లయితే ఈ రాత్రి వాళ్ళకు వాక్యం వినుచుండగానే మొదటిగా వాళ్ళకు రక్షణ కలుగును గాక. ఆ తర్వాత వాళ్ళకు స్వస్థత దయచేయి దేవా. శారీరకంగాను ఆత్మీయంగాను వారు సంపూర్ణమైన స్వస్థత పొందుకొని ఈ కూటంలో ఇంటికి వెళ్ళే భాగ్యము దయచేయము. ఆ రోజు ఎమ్మాయి దారిలో వెళ్ళిన శిష్యులు చెప్పినట్లుగా అదే సాక్ష్యముతో ఇంటికి వెళ్ళినట్లు సాయం చేయి దేవా. ఆయన మనతో మాట్లాడుచుండగా మన హృదయములు మండలేదా అని వారు ఎలాగైతే సాక్ష్యం ఇచ్చారో ఈ రాత్రి ప్రతి ఒక్కరి హృదయాన్ని మండింప చేయి దేవా. ఈ చలిలో కూర్చొని నీ పిల్లలు నీ దివ్యమైన అమూల్యమైన జీవపు మాటలు వినడానికి వచ్చారు. అది వాళ్ళ హృదయాలలో మంటలు కలిగించే భాగ్యము దయచేయి. ప్రతి ఒక్కరికి అది రక్షణను కలిగించే భాగ్యము దయచేయి, స్వస్థతను కలిగించే భాగ్యము దయచేయి. తిరిగి జన్మించే అనుభవంలోనికి ఈ రాత్రి ప్రతి బిడ్డ వచ్చును గాక. ప్రభువా, నీవే రంగు పైన నిలబడి ఈ కార్యమును జరిగించమని యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను, ఆమేన్. దయచేసి కూర్చోండి. క్రీస్తునందు ప్రియమైన దేవుని పిల్లలందరికీ మరలా ఈ యొక్క రాత్రికాల సమయంలో మన ప్రభువు అయిన యేసు క్రీస్తు నామం పేరట శుభములు మరి వందనాలు తెలియజేస్తున్నాను. ఈ రాత్రి ప్రియులారా, వచ్చిన వర్తమానాన్ని ఈ రాత్రి మనం చూసుకుందాం. చాలా జాగ్రత్తగా మీరు దేవుడి వాక్యం వినవాలని నేను కోరుచున్నాను. రాత్రి మనము నోవాహు దినముల గురించి మాట్లాడుకున్నాం. లోతు దినముల గురించి, నోవాహు దినముల గురించి రాత్రి చాలా స్పష్టంగా మనం విన్నాము. మరి ఈ రాత్రి మనము అత్యవసరమైన వర్తమానాన్ని మనం ఈ రాత్రి వినబోతున్నాం. జాగ్రత్తగా మీరు ఇది గమనించాలని కోరుచున్నాను. యోనా చాలా చిన్న పుస్తకం ఇది, కేవలం నాలుగు అధ్యాయాలు మాత్రమే. కానీ యోనాను గురించి ప్రభు యేసుక్రీస్తు ఏమన్నాడంటే, శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు యేసు దగ్గరకు వచ్చి, మాకు ఆకాశమందు ఒక సూచన చూపించు, నువ్వు నిజంగా మనిషి కుమారుడు అయితే, నువ్వు నిజంగా క్రీస్తు అయితే, మెస్సయ్యవైతే మాకు ఆకాశమందు ఒక ఒక సూచనను చూపించు అని అన్నప్పుడు ప్రభు అన్నాడు, మీకు యోనాను గూర్చిన సూచన తప్ప వేరే ఏ సూచన నేను మీకు ఇవ్వను అన్నాడు ఆయన. యోనా ఎలాగైతే మూడు దివారాత్రులు ఆ చాప కడుపులో, మత్స్యము కడుపులో ఉన్నాడో, మనుష్య కుమారుడు కూడా భూగర్భమందు అలా మూడు దినములు మూడు రాత్రులు ఉంటాడు. ఆ తర్వాత మనుష్య కుమారుడు తిరిగి లేస్తాడని యోనాను గుర్చిన సూచనను నేను మీకు ఇస్తున్నానని ప్రభు అన్నాడు. యోనా చాలా నాలుగు అధ్యాయాలతో రెండు పేజీలలో రాయబడిన చిన్న పుస్తకమే కానీ యేసు కథను సాదృశ్యముగాను, యేసు కథను మరి ముంగుర్తుగాను అక్కడ ఉన్నట్లుగా స్వయంగా యేసే చెప్పిన మాటలను బట్టి మనకు అర్థమవుతున్నది. హల్లెలూయా. అందుకే ఈ రాత్రి చాలా జాగ్రత్తగా మీరు దేవుడి వాక్యం వినాలని కోరుచున్నాను. ఇక్కడ మనం పరిశుద్ధ గ్రంథంలో చదివిన దాని ప్రకారంగా ప్రియులారా, నినేవే పట్టణస్థుల యొక్క దోషము నా దృష్టికి ఘోరమాయను గనుక నీవు లేచి నినేవే మహాపట్టణమునకు పోయి వారికి దుర్గతి కలుగునని ప్రకటింపుము అని ఆయన అమితయి కుమారుడైన యోనాకు ప్రత్యక్షమై చెప్తున్నాడు. నేను రాత్రి చెప్పాను, దేవుడు వాక్యం ఎప్పుడు కూడా ప్రవక్త యొద్దకే వస్తుంది. మరి ఆ ప్రవక్త యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడనే మాటను తీసుకొని ఆ కాల ప్రజల యొద్దకు వెళ్ళి ఆ కాలంలో ఎవరికైతే దాన్ని ప్రకటించమని దేవుడు చెప్తాడో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆయన ప్రకటిస్తాడు. మరి రాత్రి మనము నోవాహును చూస్తాం. ఆ నోవాహు అయితే ప్రపంచానికే ప్రవక్తగా ఉన్నాడు. అతను జీవించిన కాలము అవి అంత్య దినాలై ఉన్నవి, అవి చివరి దినాలై ఉన్నవి. ప్రపంచము ఆ కాలములో అది ముగింపు దశలో వచ్చి ఉన్నది. అలాంటి అంత్యకాలపు వర్తమానాన్ని, చివరి కాల వర్తమానాన్ని ఆ రోజున నోవాహు ప్రకటించినప్పుడు వాళ్ళు ఎందుకు నమ్మలేదో అనేక కారణాలను రాత్రి నేను మీకు చూపించాను. ఆమేన్.
ఈ రాత్రి మీకు నేను ఈ యొక్క యోనాను గురించి నేను చూపించగోరుతున్నాను. ఇప్పుడు దేవుడు యోనాకి ఏమని చెప్తున్నాడంటే, నినెవే పట్టణానికి వెళ్ళి దానికి దుర్గతి కలుగునని చెప్పుము అంటున్నాడు. చూడండి ప్రియులారా, దేవుడు ఎప్పుడైనా తన ఉగ్రతను పాపుల పైన కుమ్మరించే ముందు ఆయన ఏం చేస్తాడంటే, ముందు వారికి ఒక అవకాశాన్ని ఇస్తాడు. వాళ్ళు మారు మనసు పొందడానికి, వారు దేవుని తట్టు తిరగడానికి, వారు రక్షణ పొందుకోవడానికి దేవుడు వాళ్ళకి ఏం చేస్తాడంటే ఒక అవకాశాన్ని, ఒక కృపా కాలాన్ని వాళ్ళకు అనుగ్రహిస్తాడు. అందుకే ముందు హెచ్చరిక చేసిన తర్వాతనే అటు తరువాత దేవుడు తీర్పును తీసుకొస్తాడు. మరి రాత్రి మనం చూసినట్లయితే అక్కడ నూట ఇరవై సంవత్సరాలు నోవాహు నూట ఇరవై సంవత్సరాలు ప్రపంచాన్ని హెచ్చరిక చేశాడు, ప్రపంచానికి వర్తమానాన్ని ప్రకటించాడు, హెచ్చరిక చేశాడు. పైనుండి వర్షం పడబోతున్నది, ఆ వర్షము సర్వనాశనం చేయబోతున్నది అని ఎంత ప్రకటించినా అప్పుడున్న ప్రజలు దానిని నమ్మలేదు. ఖచ్చితంగా ఇప్పుడు కూడా చాలా మంది దీనిని నమ్మరు. ఒకవేళ మేము ఎంత బోధించినా, ఎన్ని కూటాలు మేము చెప్పినా అనేకులు ఈ కూటాలలోనికి వచ్చి రక్షణ పొందుకోలేరు. ఎందుకంటే నేను చెప్పాను కదా, రాత్రి మరణ వార్త అంటే ఎవరికి ఇష్టం ఉండదు. కానీ దేవుడు ఎప్పుడు కూడా తన ఉగ్రతను కుమ్మరించాలి అంటే ముందు ఆయన హెచ్చరిక చేస్తాడు. ముందు హెచ్చరిక చేసిన తరువాతనే దేవుడు అటు తరువాత తీర్పును తీసుకొస్తాడు. మరి ఒక ప్రవక్త భూమిపైకి దేవుని చేత పంపబడినప్పుడు ఆ ప్రవక్త పని ఏంటిదంటే, ఆ కాలపు ప్రజలకు తాను ఆ వర్తమానాన్ని ప్రకటించినప్పుడు ఆ వర్తమానాన్ని అంగీకరించిన వారికి అది కృపా వర్తమానము, ఆ వర్తమానాన్ని త్రోసేసిన వారికి అది తీర్పు వర్తమానం. అది ప్రైజ్ లార్డ్. జాగ్రత్త వినండి. ఆ ప్రవక్త చెప్పే వర్తమానము మొదటిగా కృపా వర్తమానం అయి ఉంటుంది. అది it's a grace message. అది కృపా వర్తమానం అది. ఎందుకంటే దేవుడు ఒక అవకాశం ఇస్తున్నాడు, దేవుడు హెచ్చరిక చేస్తున్నాడు. దేవుడు ఆ ప్రజలకు ఒక్కసారి రక్షణ పొందుకోవడానికి చివరిసారిగా ఒక అవకాశాన్ని దేవుడు ఒక హెచ్చరికగా ఆ కాల ప్రజలకు ఇస్తాడు. కానీ ఆ కాల ప్రజలు కనుక దాన్ని అంగీకరిస్తే అది వాళ్ళకు కృప దొరికింది వాళ్ళకు. ఈ కాల ప్రవక్త విలియం బ్రెన్హామ్ గారు ఏమన్నారంటే, grace will produce the prophet.
కృప ప్రవక్తను ఉత్పత్తి చేస్తుంది. దేవుడు ఒక ప్రవక్తను పంపాడు అంటేనే అర్థం ఏంటిదంటే ఆ కాలము యొక్క ప్రజల పైన ఆయన కృప కలిగి ఉన్నాడని అర్థము. వారి పైన ఆయన కనికరం చూపిస్తున్నాడని అర్థము. వారి పైన ఆయన జాలి చూపిస్తున్నాడని అర్థము. హల్లెలూయా. అందుకే రాత్రి మనం చూసాం, అక్కడ నోవాహును అందుకే పంపించాడు ఆయన. ఆ కాల ప్రజల పైన ఆయన కనికరం పడ్డాడు కనుకనే వాళ్ళకు ముందు దేవుడు హెచ్చరికగా నోవా వర్తమానాన్ని వారి దగ్గరికి పంపించాడు. ఓడలోనికి రండి, ఓడలోనికి రండి అని. కానీ వాళ్ళు దాన్ని నమ్మలేదు, వాళ్ళు దాన్ని తిరస్కరించారు, వాళ్ళు హేళన చేశారు, ఎగతాళి చేశారు. ఇన్ని సంఘాలు ఉండగా నీ సంఘములోనే ఎందుకు చేరాలని అన్నారు. ఓడలో ఏముందని అడిగారు. ఎన్నో రకాల ప్రశ్నలు వేశారు. రాత్రి మనం చూసినట్టుగా అవన్నీ కారణాలు మనం స్పష్టంగా రాత్రి చూస్తున్నాం ప్రియులారా. అయితే ఈ రోజు దేవుడు మరలా ఇక్కడ యోనాను గురించి మనం ధ్యానిస్తున్నప్పుడు చూడండి, నీనెవె పట్టణస్థుల యొద్దకు దేవుడు యోనా ప్రవక్తను పంపాలనుకుంటున్నాడు. మొదటిగా నినేవే పట్టణస్థులు వాళ్ళు అన్యజనులై ఉన్నారు. ఎవరు వాళ్ళు? అన్యజనులు. అన్యజనుల యొద్దకు కూడా హెబ్రూనికి అనగా ఇజ్రాయెల్కి సంబంధించిన ప్రవక్తను పంపుతున్నాడు. మీకు తెలుసా, చరిత్రలో ఇప్పటి వరకు ఆయన పంపించిన ప్రవక్తలందరూ, ఇప్పటి వరకు చరిత్రలో ఆయన పంపించిన ప్రవక్తలందరూ ఇజ్రాయేలులో నుండి వచ్చిన వాళ్ళే. మొదటి సంఘకాలపు దూత, వర్తమానికుడు, ప్రవక్త, అపోస్తుడైన పౌలు గారు కూడా ఆయన ఇజ్రాయెల్కి సంబంధించిన వాడే. ఈ ఒక్క కాలంలోనే, ఈ ఒక్క తరములోనే, ఈ ఏడవ సంఘకాలము లవొదికయ సంఘకాలంలో మాత్రమే అన్య జనులకు అన్య జనుల నుండి ఒక ప్రవక్తను పంపిస్తున్నాడు. This is the only only and last. ఇది మాత్రమే, మరి ఇది మాత్రమే చివరిది దేవుడు చేస్తున్న.